నమస్కారం గురుగారు.
నమస్కారం మా స్వాతి.
గురుగారు, ప్రతి ఒక్కరు గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళ గోత్రనామాలతో పూజ చేయిస్తుంటారు కదా, అవి నిజంగా ఫలిస్తాయి అంటారా?
అవును.
అలా అండ్ అలా చేయించుకుంటే ఎలా చేయించుకోవాలి?
మనము ఈ ఏ గుడికి వెళ్ళినా గోత్రనామాలతో మనం పూజలు చేయించుకుంటాం. అంటే దేవుడికి నేను ఫలానా పేరు, నా గోత్రం ఇది, నా వంశం ఇది.
పేరు, ఉమ్.
గోత్రం అంటే మనం ఏ ఋషులు నుంచి పుట్టాము ఆ గోత్రము, ఆ పేరు. తర్వాత గోత్రనామం అంటే నా పేరు, సో అండ్ సో, నేను స్వాతిని, నేను నా గోత్రం మార్కండేయ గోత్రం అంటే మార్కండేయ మహర్షి నుంచి పుట్టాను, ఇట్లా అనమాట చెప్తాం.
ఉమ్. ఉమ్.
మరి అప్పుడు మాత్రమే పూజలు చేస్తాం. కానీ ఇలా కనుక లేకపోతే మనం ఏదో మిస్ అయిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటాం. మరి పెద్ద పెద్ద క్షేత్రాలైనటువంటి తిరుపతిలో మనం గోత్రనామాలతో చేస్తున్నామా పూజ? లేదు కదా.
లేదు, దర్శనం.
వెళ్తున్నాం, దర్శనం చేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. శ్రీశైలం ఇలాంటి గుళ్ళు అంటే గుడులు రద్దీగా ఉన్నప్పుడు మనము అక్కడ చేయడానికి కుదరదు.
ఉమ్.
వాళ్ళు మళ్ళీ స్పెషల్ పూజలు ఒక పదివేల టికెటో ఇరవై వేల టికెటో కళ్యాణం అని పెట్టినప్పుడు వాళ్ళు చేస్తారు గోత్రనామాలతో.
ఉమ్.
అంటే ఇక్కడ ఏంటంటే మన వీలును బట్టి గోత్రనామాలు చదువుతున్నాం, లేకపోతే లేదు.
ఉమ్.
అలాగే ఇప్పుడు చిన్న చిన్న దేవాలయాలు కట్టినప్పుడు అక్కడ గోత్రనామాల లిస్ట్ ఇస్తారు. ఎవరు? ధర్మకర్తలు, ఆ గుళ్ళో ఎవరెవరైతే డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళు, ముఖ్యమైన వాళ్ళు.
ఉమ్.
మరి గుడి నడవాలి కదా, పంతులు గారికి జీతం వెళ్ళాలా, దీపారాధన, నైవేద్యం ఇవన్నీ ఇవ్వాలి కాబట్టి ఇంత పెద్ద లిస్ట్ ఇస్తారు.
అవును.
ఆ లిస్టు ఒక నూట యాభై మంది ఉంటాయి.
ఉమ్.
మనం పూజ చేయించుకుందామని ఫస్ట్ పూజ కోసం వెళితే ఈ నూట యాభై మంది చదివిన తర్వాత మాత్రమే మంద చదువుతారు. ఈ లోపల మనకి ఉన్న భక్తి ఇంట్రెస్ట్ పోతుందన్నమాట.
ఆ.
ఎందుకంటే దేవుడికి స్తుతించే బదులు వీళ్ళ స్తుతులే ఎక్కువైపోతాయి.
అవును, ఎక్కువైపోతాయి.
కాబట్టి మనకి గోత్రనామాలు అనేటటువంటిది ఒక ఫార్మాలిటీ లాంటిది.
ఓకే.
ఎలాగంటే ఒక స్కూల్లో ఒక స్టూడెంట్ని చేర్పిస్తాం కాన్వెంట్లో. వాళ్ళు ఏం చెప్తారు? Blue pant and white shirt, red tie, shoes అని చెప్తాం, బెల్ట్ అని.
ఉమ్.
అది ఫన్ ఫార్మాలిటీ.
అవును.
అలాగే మన వాళ్ళు ఏం చెప్తారు, ఇప్పుడు హిందూ మతంలో పంచ కట్టుకోండి, పైజమ కుర్తాతో రండి, లేకపోతే శాస్త్రోక్తంగా శాస్త్రీయంగా రండి అన్నారు.
పంచ.
అది ఫస్ట్ స్టెప్ లాగా. అలాగే సెకండ్ స్టెప్ మనము ప్రేయర్ చేస్తాం, స్కూల్లో కూర్చుంటాం. ఇదే అలాగే గోత్రనామాలు కూడా అంతే అనమాట.
ఉమ్.
So it is a formality. సర్వవ్యాపకుడైనటువంటి భగవంతుడికి దేవుడంటే ఎవరు? ఆల్ పెర్వేడింగ్, సర్వవ్యాపకుడు, అన్ని చోట్ల కూడా ఉంటాడు. అలాగే ఓమ్ని పొటెంట్, ఏకైక శక్తిమంతుడు, omniscient and all powerful. ఆయనకి మనకి ఏదైనా పని జరగకపోతుంటే స్వామి నాకు పని అవ్వట్లేదు స్వామి అని అనుకుంటాం. అవ్వకపోవడం అనేది లేదు అసలు. చిన్న చిన్న కన్నం ఉందనుకో, అందులో సూదే దూరుతుంది.
ఉమ్.
కానీ అటువంటి సూదిలో దాన్ని కూడా భగవంతుడు ఏనుగును దూరాచాలనుకో ఆయన దూర్పిస్తాడు. అంత శక్తిమంతుడు, ఆయనకు అడ్డు ఉండదు. అది తెలియకే ఈ హిరణ్యకశిపుడు ఏమని కోరుకుంటాడు? నన్ను రాత్రి చంపకూడదు, పగలు చంపకూడదు అన్నాడు. సాయంత్రం చంపేశాడు విష్ణుమూర్తి.
<laughs>
నన్ను ఆయుధాలతో చంపకూడదు అన్నాడు. ఓహో నీ పని ఇలా ఉందని గోళతో చంపేశాడు. తర్వాత నన్ను జీవం ఉన్న దాంతో చంపకూడదు, జీవం లేని దాంతో చంపకూడదు అన్నాడు.
ఉమ్.
గోళ్ళు చచ్చిపోయిన తర్వాత కూడా మనకు ఎదుగుతాయి, డెడ్ బాడీకి కూడా. అంటే దీనికి జీవం ఉండదు, కానీ పెరుగుతాయి.
ఉమ్. హ్మ్.
సో ఈ విధంగా ఆడవాళ్ళు చంపకూడదు, మగవాళ్ళు చంపకూడదు, మనిషే చంపకూడదు అన్నాడు.
బాగా
ఓహో నీ పని ఇలా ఉందా అని మనిషి, యానిమల్, సింహం రెండు కలిసిన టైపులో వచ్చాడు. అంటే దేవుడికి కండిషన్స్ పెట్టకూడదు, వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి రాక్షసులంతా కూడా కూడా కండిషన్స్ పెట్టుకొని దగ్ధమైపోయారు, వాళ్ళు నాశనం అయిపోయారు.
పట్టుకో.
కానీ అదే ధ్రువుణ్ణి చూడు, మార్కండేయుని చూడు, చిన్న చిన్న పిల్లలు వీళ్ళంతా, నచికేతుడిని చూడు, వీళ్ళంతా నో కండిషన్స్, కండిషన్స్ లేవు కాబట్టి వాళ్ళకేం చేశాడు దేవుడు, తీసుకోరా బాబు అని, నాకు వద్దు స్వామి, నాకు చిన్న మోక్షం కూడా వద్దు అని అడిగారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏ తీసుకోరా నువ్వు అని ధ్రువ ధ్రువ నక్షత్రాన్ని చేసేసాడు శాశ్వతం. మార్కండేయుని శాశ్వతం, పది సంవత్సరాల్లో చచ్చిపోతాడు అనేవాడిని లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెంచేసాను పో అన్నాడు. ఎన్ని యుగాలైనా చచ్చిపోరు వాళ్ళు, సప్తఋషులు చేస్తారు.
<chuckles>
అంటే దేవుడి దగ్గర ఉన్న క్వాలిటీ ఏంటంటే ఏదైతే అడగరో అటువంటి వాళ్ళకి ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ ఇచ్చేస్తాడు.
అది. <clears throat>
కాబట్టి సర్వవ్యాపకుడైనటువంటి ఆ భగవంతుడికి గోత్రనామాలు, స్వామి నేను ఫలానా పేరు, నేను ఫలానా ఊరువాడిని, ఫలానా గోత్రంలో వంశంలో పుట్టాను అని చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. గోత్రం.
ఆయనకు అంతా అర్థమవుద్ది.
హ్మ్.
కానీ ఫార్మాలిటీ పాటించాలి కదా. గుడికి స్కూల్కి వెళ్ళినప్పుడు డ్రెస్ వేసుకెళ్తేనే కదా రాణిస్తారు.
అవును.
ఆ విధంగా, లేకపోతే నో యూనిఫామ్ గెట్ అవుట్ అంటాడు. ఆ విధంగా ఈ ఈ వీళ్ళు చెప్పే ఫార్మాలిటీ, పంతుళ్ళు పెట్టిన ఫార్మాలిటీ ఇది కాదు. ఒక సిస్టమ్ పెట్టారు.
హ్మ్.
ఎలా అంటే మన పూర్వీకులు పురోహితుడు అనగానే ఆయన ఒక డ్యూటీ చేయాలా, ఆయనకు కూడా ఒక ఫార్మాలిటీ ఉండాలి కాబట్టి అని చెప్పేసి గోత్రం నామం చదవమన్నారనమాట. అందులో భాగమే తప్ప దీనికి స్పెషల్గా చదివినంత మాత్రాన, దీనికి స్పెషల్గా గోత్రనామాలతో చేస్తే ఎక్కువ శక్తి వస్తుంది అనుకోవడం తప్పు.
ఓకే. దీన్ని చేసి
అలాగని గోత్రనామాలు చదవకుండా ఉండడం కూడా తప్పే.
తప్పే.
చదవాలి, ఏ శక్తి రాదు, ఎంత రావాలో అంతే వస్తుంది.
<clears throat> హ్మ్.
నిష్ఫలాపేక్షతో మనం చెయ్యాలి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు, కొంతమంది అర్ధార్థి డబ్బుల కోసం చేస్తారు వాళ్ళు, వాళ్ళ కోరికను నేను తీరుస్తానన్నాడు.
హ్మ్.
కామార్థి, వాడు ఏదైనా కోరిక, కామం అంటే కేవలం లస్ట్ అని కాదు, మామూలు అన్ని కోరికలు, ఇల్లు కావాలా, పెళ్ళం కావాలా, ఇవన్నీ అన్నీ ఇస్తాడు.
ఇంకా.
కానీ లాస్ట్లో ఒక క్లాస్ చెప్తాడు, నన్ను ఏది అడగకుండా ఏది ఆశించకుండా ఎవరైతే పూజ చేస్తారో అటువంటి వాళ్ళంటే నాకు హృదయం ప్రాణం అన్నాడు. ఆయనే అర్జునుడు. కాబట్టి మనందరం కూడా ఏమని ప్రార్థించాలంటే, శ్రీకృష్ణ నువ్వు ఏ విధంగా అయితే అర్జునుడిని ప్రేమించావో, పాండవులను ప్రేమించావో, మరి అంత అర్జునుడిని జగదేక వీరుడిగా మార్చేశావో, నన్ను కూడా అంతే ప్రేమించు స్వామి అని చెప్పి అడగాల.
హ్మ్.
కాబట్టి గోత్రనామాలు చెయ్య చేయాల్సిందే కంపల్సరీ.
హ్మ్.
చేయడం వల్ల అధికంగా ఫలితం అనేది రాదు, ఏది ఎక్స్ట్రా ఏం ఉండదు. ఎంత పూజ గోత్రనామాలు లేకుండా చేసిన పూజ కూడా అంతే ఫలితం వస్తుంది, గోత్రనామాలతో చేసినా కూడా అంతే ఫలితం వస్తుంది.
హ్మ్. <coughs> హ్మ్. అంతే ఫలితం.
పంతులు గారులకి చదవలేదు మర్చిపోయారనో, లేకపోతే కొంతమంది పంతులు గారు డబ్బులు ఇస్తేనే చదువుతారు లేకపోతే లేదనో వాళ్ళని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా నీకు నేను చిన్నప్పుడు ఏం చేసేవాడిని అంటే, గుడికి దేవాలయానికి వెళ్తే పంతులు గారు అక్కడ దేవుడు ఉంటాడు, పంతులు గారు ఉంటాడు. ఆయనకి రోజు మనం ఎక్కడ ఇస్తాం డబ్బులు, ఆయన గోత్రం నీ గోత్రం పేరు చెప్పు అంటాడు, మన జేబులో డబ్బులు ఉండవు. అప్పుడు చిన్నప్పుడు అప్పుడు గోత్రనామం చెప్తే పాపం ఆయనకు డబ్బులు వేయకుండా సిగ్గుగా ఉంటుంది మనకి. పంతులు గారు ఉంటే నేను గుడికి వెళ్ళేవాడిని కాదు, అంటే గోత్రనామాల గోల ఏంట్రా నాయన అనుకునేవాడిని.
<chuckles>
కాబట్టి తప్పకుండా మంచిగా చక్కగా ఎలా చేసినా ఫలితం వస్తుందమ్మా.
ఆ! ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.